హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి chutney recipe అండి. ఈ చట్నీ ఒక్కటి ఉంటే చాలండి, ఎన్ని ఇడ్లీలైనా అలా తినేసేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఈ చట్నీ కమ్మగా, చాలా రుచిగా, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా నేను చేసినట్టుగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ చట్నీ వచ్చేసి ఇడ్లీలోకే కాదండి, దోశలోకి, బోండాలోకి, వడలోకి, ఎందులోకైనా బాగుంటుందన్నమాట. అలాగే మన ఛానల్లో చాలా రకాల chutney recipes కూడా చేసి పోస్ట్ చేశానన్నమాట వీడియోస్. ఒకసారి మీకు టైం ఉంటే ఆ వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను కొన్ని chutney recipes అనేవి కింద లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి మీరు కూడా వెళ్ళి చెక్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి ఒక స్పూన్ వరకు మినపప్పు, అలాగే శనగపప్పు కూడా వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి వేసుకొని నూనెలో పప్పు దినుసులని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పప్పు దినుసులని నూనెలో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పప్పు దినుసులు అనేవి మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఆనియన్స్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక మూడు మీడియం సైజ్ టమాటాలని ఇలా కొంచెం పెద్దగానే కట్ చేసి వేసుకున్నాను. ఒకసారి అలా కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం టమాటాని కొంచెం మెత్తగా ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ చేసుకోండి. ఇక్కడ చూడండి, టమాటా అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక చూడండి, నాకైతే ఇది చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే పల్లీలని వేయించి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఒక గుప్పడన్ని పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకొని పొట్టు తీసుకున్నాను. ఇలా పల్లీలను కూడా వేసుకొని అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. ఈ చట్నీలో మనం పల్లీలు వేయడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా పల్లీలు వేసి చేయండి, మీరు కూడా చాలా బాగుంటుంది చట్నీ. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి వేసుకొని అవసరమైనంత వరకు వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక తడక పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి కొన్ని ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకొని తాలింపు మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా రెడీ అయ్యాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నామంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని చట్నీ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి చట్నీని ఇలా మీరు కూడా నేను చేసినట్టుగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు పల్లి చట్నీయే కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చట్నీ. అలాగే మన ఛానల్లో చాలా రకాల chutney recipes చేసి పోస్ట్ చేస్తాను కదా, ఆ వీడియోస్ లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఇడ్లీలను కూడా ఎలా చేసుకోవాలో, చాలా మెత్తగా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో అనే వీడియో కూడా నేను ఇడ్లీల పైన చేసి పెట్టానండి. ఆ వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. కొన్ని లింక్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఈ వీడియో కింద, ఒకసారి టైం ఉంటే వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సో ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. And thank you for watching. Thank you.